అక్కమ్మ పాటల అక్కమ్మ నీలవర్ధుని పాట ఉంటది. అందులో తల్లిదండ్రులు చచ్చిపోతారు ఆమెకు.
అవును.
తల్లిదండ్రులు చచ్చిపోతే ఆ పాట ఏడుపు వస్తుంది మేడం.
ఏడుగురు అక్క చెల్లెలు కదా.
ఇదే ఇంకా ఆమె వాళ్ళకు అన్నోళ్ళు దండు పోతారు. నన్ను కన్న తల్లిదండ్రి వియ్యాలో దండు పోయినారు వియ్యాలో, నా తోడ అన్నలు వియ్యాలో దండు పోయినారు వియ్యాలో, నా తల్లిదండ్రులు వియ్యాలో చచ్చిపోయినారు వియ్యాలో, ఎన్నడన్నా నేను వియ్యాలో వాకిలుడిచి నాన్న వియ్యాలో, ఎందుకు వదినలు వియ్యాలో తిప్పలా పెట్టేరు వియ్యాలో, బొడ్డు కోసిన ముండ వియ్యాలో బోయల్లవ ముండ వియ్యాలో, బొడ్డెందుకు కోసిందో వియ్యాలో నన్నన్న గొయ్యక వియ్యాలో, మాయి వాతిన ముండ వియ్యాలో మా ఎందుకు కాతెనో వియ్యాలో, మా ఎందుకు కాతెనో వియ్యాలో నన్నన్న వాతక వియ్యాలో, అయ్యయ్య దేవుడా వియ్యాలో వాది నారాయణ వియ్యాలో, భూమిన సరడు వియ్యాలో సింధురమ్మే పోసి వియ్యాలో, భూదేవి నా పాట వియ్యాలో బుగ్గవాడ రాణి వియ్యాలో, జద్ది విన సారడు వియ్యాలో సింధురమ్మే పోసి వియ్యాలో, జలదేవి నా పాట వియ్యాలో జను గంగరాణి వియ్యాలో, ఏడికి మరి చిన్న వియ్యాలో ఏది నాకు రాని వియ్యాలో, ఏడికి మరి చిన్న రామజ్జి రామ ఏది నాకు రాని రామజ్జి రామ, అయ్యయ్య దేవుడు రామజ్జి రామ వాది నారాయణ రామజ్జి రామ, పొత పోత నిందల్తు రామజ్జి రామ ఓ పోత లింగమా రామజ్జి రామ, మతిలోన నిందల్తు రామజ్జి రామ మా ఊరాలెల్లమ్మ రామజ్జి రామ, కథలోన నిందల్తు రామజ్జి రామ ఓ కట్టమై సమ్మ రామజ్జి రామ, ఏదిలో నిందల్తు రామజ్జి రామ ఓ ఎర్రి పోషమ్మ రామజ్జి రామ, మర్చిపోయినా నురుగు రామజ్జి రామ, మతికినా కూరాని రామజ్జి రామ, డొల్లిపోయినా నురుగు రామజ్జి రామ, డొక్కలా కూరాని రామజ్జి రామ, అయ్యయ్య దేవుడా రామజ్జి రామ నేనేమి చేతును రామజ్జి రామ, చేసుకున్న మోగడు రామజ్జి రామ, దేవగన్యాలమ్మ రామజ్జి రామ, ఎత్తుకా పోయిరు రామజ్జి రామ, ఎన్నడన్నా నేను రామజ్జి రామ ఒగిలుడిచి నాన్న రామజ్జి రామ, వంజయ్య వదినలో రామజ్జి రామ, వాకలైతుండది రామజ్జి రామ, వన్నములు పెట్టుండ్రి రామజ్జి రామ, ముక్కిపోయిన రొట్టె రామజ్జి రామ, చేతులకిచ్చిరో రామజ్జి రామ, చేతాడు చేదిరో రామజ్జి రామ, బొగ్గలు వచ్చి నావి రామజ్జి రామ, ఎట్ల తిందొదినెలో రామజ్జి రామ, నేనేమి చేతును రామజ్జి రామ, ఓ భాగవంతుడా రామజ్జి రామ, ఎట్ల పెడితే వయ్య రామజ్జి రామ, అయ్యయ్య దేవుడా రామజ్జి రామ, అక్కమ్మ పుట్టినప్పుడు రామజ్జి రామ, పావన్న గారులో రామొజ్జి రామ, ఎండు వేసేరులో రామొజ్జి రామ, బంగారు తొట్టెల రామొజ్జి రామ, బాలను పీరమ్మ రామొజ్జి రామ, ఇంత కష్టం వచ్చే రామొజ్జి రామ, నేనేమి చేతును రామొజ్జి రామ, అతరో నీలమ్మ రామొజ్జి రామ, నన్ను తీసుకుపోయి రామొజ్జి రామ, ఇంత కష్టం అమ్మ రామొజ్జి రామ. ఇట్లా ఈ పాటలు చాలా ఉంటాయి మేడం, పెద్ద పెద్ద ఉంటాయి.
మస్తుంది, బాగుంది పాడటం. నీది ఆ ఫీల్ పెట్టి పాడుతున్నావు చూసిరా, మస్తు అనిపిస్తుంది.
అట్లా
మన అవ్వ చెప్పింది, ఈ అక్కమంటే ఈమె కదా మామూలుగా అన్న తల్లి ఏడుస్తుంటది అత్తగారింటి పోయి 12 ఏళ్ళకు ఏడుస్తుంటే కొడుకులు పోయి తీసుకురమ్మని చెప్పి కొడుకుని తీసుకురమ్మంటే కొడుకు నేను తీసుకొని వస్తా అంటే అత్తగారు పంపేనంటే
అది వేరే పాట.
ఆ పాట కానీ స్టోరీ ఆమెగా, ఆ వదిన సంపమంటది.
అదే అదే.
అబ్బో నిన్న చెప్తప్పుడు బాగా బాధ అనిపించింది నిజంగా. దేవుళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినాయి మనకి.
ఇట్లా ఇంకా ఇట్లనే ఇప్పుడు మనం ఆ పాట దాల్చుకుంటుంటే మనకు బాధ అనిపిస్తుంది కదా.
అవును.
అట్లా ఇంకా నన్ను కన్న తల్లిదండ్రులు లేరు, నా తోడ అన్నలు దండి పోయిరి, నా మొగన్ని దేవగానే ఎత్తుకపోయిరి, నేనేమి చేతును రామోజీ అంటే మనకే బాధ అనిపిస్తుంది.
అవును,
అట్లా మనకు బాధ అనిపిస్తుంది, అదే అర్థం. అట్లా అట్లా ఉంటది మేడం. ఇంకా
మస్తున్నాయి మీ పాటలు అయితే మీ దగ్గర. అసలు ఎంత మొత్తం పాడేసిందే ఒడవనట్టుంది.
ఇంకా పుట్టలేక ఇంకా ఇది ఇంకొక పాట పాడుకుందామా? కోసిన కొయ్యాలు కొంగాలేమో తొక్కినై, కోసిన కొయ్యాలు కొంగాలేమో తొక్కినై, పేసీలేమో తప్పవురో నా పాల డబ్బోడా, పేసీలేమో తప్పవురో నా పాల డబ్బోడా.
కొయ్యాలు కొంగాలేమో దక్కినే ముదపౌరో నా పాల డబ్బోడా
మీ ఇంటి ముందాల చిన్నదొగ వరుగుండే, వరుగు మీద బిందుండే, పిందె మీద సెమ్ముండే, సెమ్ము మీద రొట్టుండే, రొట్టె మీద ఎన్నుండే, ఎన్నా గరిగినట్టు నా పాల డబ్బోడా, నీ మనసు గరిగనిరో నా పాల డబ్బోడా. రుమాల గట్టాలేవు రూపాయ దాయాలేవు, నాయంబడి పడ్డవురో నా పాల డబ్బోడా, నిన్నెవ్వతి గన్నదిరో నా పాల డబ్బోడా. మా ఇంటి ముందాల చిన్నదగా గోడుండే, గడుగు గోడ మీద కాలేసి నా చెట్టు మీద చెయ్యేసి గోడ మీద కాలేసి, నాడింట్లకు దుంకయ్యో నా పాల డబ్బోడా, నాడింట్లకు దుంకయ్యో నా పాల డబ్బోడా.
దుంకయ్యో నా పాల డబ్బోడా
వడ్డా పంచగట్టాలేవు వాటానా దాయాలేవు, నాయంబడి పడ్డవురో నా పాల డబ్బోడా, నిన్నెవ్వతి గన్నదిరో నా పాల డబ్బోడా, నిన్నెవ్వతి గన్నదిరో నా పాల డబ్బోడా. నీ వన్య నా వన్య కలమంద పువ్వన్య కలిసినట్టున్నదే నా చిన్న బాలమ్మ, కలిసినట్టున్నదే నా చిన్న బాలమ్మ.
నేనట్టున్నదే నా చిన్న బాలమ్మ.
ఇట్లా ఈ పాట 4, 5, 5, 6 నురుగులు ఉంది. బాగానే ఉంది.
బాగున్నాయి పాటలు. ఇంక ఈ పాటలు వస్తాయా? అంటే ఏమంటాం, మీరేమంటారు? శిల్పి పాటలు అంటారా, ఏమంటారు?
సెల్ఫ్ పాటలు ఇది అదే కదా.
ఇంకా ఇంకా వస్తాయా అంటున్నా.
వస్తాయి వస్తాయి పాడతా.
వస్తాయా? ఇంకోటి పాడతారా?
నల్ల నల్లడి దాన సెంచీత ఓ నాగు మకము దాన సెంచీత, నల్ల నల్లడి దాన సెంచీత ఓ నాగు మకము దాన సెంచీత, నాగు మొఖం మీన సెంచీత నాకు సెంచారం ఉన్నదే సెంచీత, నాగు మొఖం మీన సెంచీత నాకు సెంచారం ఉన్నదే సెంచీత, పోబోయి పోబోయి గొల్లోడా నాకు పొద్దు చాలా వాయనల్లోడా, పోబోయి పోబోయి గొల్లోడా నాకు పొద్దు చాలా వాయనల్లోడా, పోనీయనే బామ పోనీయనే నా పొందుగల సేదాకా ఓనియనే, పోనీయనే బామ పోనీయనే నా పొందుగల సేదాకా ఓనియనే, మా నాయనొస్తుండు గొల్లోడా నువ్వు గప్పుడేడుంటావు కుర్రోడా, మా నాయనొస్తుండు గొల్లోడా నువ్వు గప్పుడేడుంటావురా కుర్రోడా, ఆలిద్ర పురుగాయి చెంచితాని అడుగులో దాగేను చెంచిత, ఆలిద్ర పురుగాయి చెంచితాని అడుగులో దాగేను చెంచిత, పోవోయ్ పోవోయ్ గొల్లోడా నాకు పొద్దు చాలా వాయనల్లోడా, పోవోయ్ పోవోయ్ గొల్లోడా నాకు పొద్దు చాలా వాయనల్లోడా, మా నాయనొస్తుండు గొల్లోడా నువ్వు గప్పుడేడుంటావురా నల్లోడా, మా నాయనొస్తుండు గొల్లోడా నువ్వు గప్పుడేడుంటావురా గొల్లోడా, గునుగుది పువ్వాయి చెంచితాని గుడిసెలో దాగేను చెంచిత, గునుగుది పువ్వాయి చెంచితాని గుడిసెలో దాగేను చెంచిత, గుడిసె తిప్పి కొడితే గొల్లోడాను గప్పుడేడుంటావురా కుర్రోడా, గుడిసె తిప్పి కొడితే గొల్లోడాను గప్పుడేడుంటావురా ఆలిద్ర పురుగాయి చెంచితాని అడుగులో దాగేను చెంచిత, వాలిద్ర పురుగాయి చెంచితాని అడుగులో దాగేను చెంచిత, అడుగు తిప్పి కొడితే గొల్లోడాను గప్పుడేడుంటావురా నల్లోడా, అడుగు తిప్పి కొడితే గొల్లోడా నీవు అప్పుడు ఏడుంటావురా కుర్రోడా, పోవోయ్ పోవోయ్ గొల్లోడా నాకు పొద్దు చాలా వాయ నల్లోడా, మా నాయన వస్తుండు గొల్లోడా నువ్వు గప్పుడు ఏడుంటావురా కుర్రోడా.
నల్లని దాన సంచేత ఓ నాకు మొగము దాన సంచేత, నాకు ముఖం మీద సంచేత నాకు సంచారం ఉన్నదే సంచేత, పోయి పోవై నాకు పొద్దు సాటి వాయ కల్లోడా, ఏ పోనీయనే బామ పోనీయనే నా పొందు గలసేదాకా పోనీయనే, మా నాయనొస్తుండు గొల్లోడా నువ్వు గప్పుడేడుంటావు కుర్రోడా, ఆరిద్ర పురుగై సంచేతాని అరుగులో దాగేను సంచేత, పొద్దు సాటి వాయ పోయి పోయి పొద్దు సాటి వాయ నల్లోడా, మా నాయనొస్తుండు నువ్వు గప్పుడేడుంటావురా నల్లోడా, గునుగుది పువ్వై సంచేతాని గుడిసెలో దాగేను సంచేత, గుడిసె తిప్పి కొడితే గొల్లోడా నువ్వు గప్పుడేడుంటావురా నల్లోడా, ఆరిద్ర పురుగై సంచేతాని అడుగులో దాగేను సంచేత, అడుగు తిప్పి కొడితే గొల్లోడా నువ్వు గప్పుడేడుంటావురా నల్లోడా, పో మొత్తం కృష్ణుని మీద.
కృష్ణుని పాటలు కూడా ఉన్నాయి.
బాగున్నాయి
కోలాటం పాట పాడతా కృష్ణుంది.
ఇది కూడా కృష్ణుంది.
కృష్ణుంది కాదు, గొల్లాయన.
గొల్లాయనే అని అంటే అన్నారు కృష్ణుడేనంట, ఎందుకంటే ఆయన కృష్ణుడు కాబట్టి ఆరుద్ర పురుగు అవుతాడు, గురువు పువ్వు అవుతాడు, అన్ని మారుతాడు.
అయితే కృష్ణుంది తల్లి కొడుకు కృష్ణుడు. పొద్దు వడిసి పొడలు తలపు సాటుకు దరిగే, పొద్దు వడిసి పొడలు తలపు సాటుకు దరిగే, పొడలు మీరే నా స్వామి లేరా కృష్ణ
తలపు సాటుకు జరిగే
దేవకి నందనా లేరా. నీ సాటి మగవారు లేసి మోటకు వైరి, నీ సాటి మగవారు లేసి మోటకు వైరి, మొద్దు ముండా కొడుకా లేరా. కృష్ణ దేవకి నందనా లేరా. బంగారి నా బౌడి బారి సెవ్వుకు లేదు, బంగారి నా బౌడి బారి సెవ్వుకు లేదు, ఎన్నాటాలెతుకాలే లేరా. కృష్ణ దేవకి నందనా లేరా. తోటోళ్ళు పోయిండ్రు మోటంట కట్టిండ్రు, తోటోళ్ళు పోయిండ్రు మోటంట కట్టిండ్రు, మొద్దు ముండా కొడుకా లేరా. కృష్ణ దేవకి నందనా లేరా.
ఇట్లా. బాగుంది. కానీ ఇట్లా అంటే తిట్టదు కదా తల్లి, తను వద్దు కొడుకు అని ఇట్లా తిట్టదు కదా.